నమస్తే. ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఆఫీసర్లు చాలామంది కూడా వాళ్ళ కార్యాలయాలలో ఏదైనా సామాన్య వ్యక్తి పని కోసం పోతే కనీసం వివరణ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయరు. ఆ మనిషి వైపు కూడా చూడరు, అసలు చూడకుండా ఏదో సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం. అవతల మనిషి ఏం చెప్తా ఉన్నాడు అనేటటువంటి ఆలకించడం కూడా ఏమి ఉండదు. ఇక ఈ ప్రజలందరూ కూడా ట్యాక్సీలు కడితేనే జీతాలు తీసుకుంటా ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి, మంచిగా ఆరాంసే చేసుకుంటా ఉన్నారు, లక్ష లక్షలు ప్రభుత్వం దగ్గర నుంచి జీతాలు తీసుకుంటా ఉన్నారు, ఇతర రకాల బెనిఫిట్స్ అన్నీ కూడా తీసుకుంటా ఉన్నారు. కానీ నీచంగా అసలు ఎక్కువగా మనకిది రెవెన్యూ కార్యాలయాలలో, మండలాలలో ఏవైతే ఎంఆర్ఓ ఆఫీసులు ఉంటాయో అక్కడ ప్రధానంగా కనపడతా ఉంటుంది. దేనికోసం మరి ఎందుకు అట్లా చేస్తూ ఉన్నారు? మరి కొద్ది రోజుల్లోనే ఇగో వీటికి సంబంధించినటువంటి ప్రజల దగ్గర నుంచి ఎక్కడ ఏ అధికారి కించపరిచి మాట్లాడుతూ ఉన్నాడు, ఏ అధికారి సక్రమంగా పనిచేయట్లేదు, ఏ అధికారులు ఇబ్బందులు పెడతా ఉన్నారు అనేది మన ఛానల్ తరపున ఒక 2 నెంబర్లు ఇవ్వబోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ జిల్లాలో, ఏ మండలంలో, ఏ నియోజకవర్గంలో జరిగింది అని చెప్పి ఫోన్ కాల్స్ తీసుకుంటూ ఉంటాం. ఫోన్ కాల్స్ తీసుకుంటాం. అధికారులు దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి, మీ పని మీరు సక్రమంగా చేయండి. మీరు టైంకు రాకుండా వచ్చి టైం పాస్ చేసుకుంటా పోవడానికి ఇదేమీ ఇది కాదు. ఖచ్చితంగా మారాల్సి కానీ మనం అందరిని అంటలేం, ప్రభుత్వ ఆఫీసర్లని అందరిని అంటలేం. అక్కడ ఆఫీసర్ల బాస్ ఎవరైతే ఉంటాడో ఆ బాస్ పర్ఫెక్ట్గా ఉంటాడు, ఆ మండలానికి సంబంధించి ఆ కార్యాలయానికి సంబంధించిన బాస్ పర్ఫెక్ట్గా ఉంటాడు. కానీ కింద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా చిన్న చూపు చూస్తూ ఉన్నారు, సామాన్య ప్రజలను చిన్న చూపు చూస్తూ ఉన్నారు, విసుక్కుంటా ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు, చేయాల్సినటువంటి పని సక్రమంగా చేయట్లేదు, చెప్పాల్సినటువంటి వివరణ సక్రమంగా చేయట్లేదు. చాలా కంప్లైంట్స్ ఇప్పటికే మన దగ్గర కంప్లైంట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మన ఛానల్ నుంచి ఒక 2 నెంబర్లను అయితే మనం ఖచ్చితంగా ఇవ్వబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఆ నెంబర్కి ఆన్సర్ చేస్తాం. ఎక్కడి నుంచి ఏం సమస్య జరుగుతూ ఉన్నదో ఆ సమస్య గురించి వెళ్ళి మనం తీసుకుంటూ ఉంటాం. ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి ఎందుకు పలానోళ్ళ పని చేయట్లేదు అని చెప్పేటటువంటి బాధ్యత ఇగో ఈ వేదిక తీసుకుంటుంది. వాళ్ళ మీద కంప్లైంట్ కూడా పై అధికారులకు పెడతాం. విననటువంటి పక్షంలో పై అధికారులకు కంప్లైంట్ పెడతాం. విసుక్కోకుండా పని చేయండి. ఎక్కడ ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా, ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళినా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ కార్యాలయాలు ఏదైనా అవ్వచ్చు, కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఆ కంప్లైంట్ దారుడి మీద మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంటుంది.
కంప్లైంట్దారుడు ఎవరైతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పట్టుకొని వచ్చిండో రెస్పెక్ట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంటుంది, ఆయనకి ఆ రిసిప్ట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంటుంది, ఆయన కేసు నెంబర్ ఎంత డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత పోలీస్ స్టేషన్లో ఉంటుంది. అవన్నీ కూడా ఎవరి పని వాళ్ళు సక్రమంగా నిర్వర్తించకుండా సామాన్య ప్రజల మీద చిరాకుగా విసిగించేటటువంటి ప్రయత్నాలు, పొద్దుగూకల మీ ఎమ్మడి తిప్పుకునే ప్రయత్నాలు చేస్తే మాత్రానికి ఖచ్చితంగా మాత్రానికి చర్యలు ఉంటాయి. చర్యలు తీసుకుంటాం, పై అధికారులకి ఖచ్చితంగా కంప్లైంట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. మరి కొద్ది రోజుల్లోనే ఇప్పటికైనా మారండి, దయచేసి ప్రభుత్వ ఆఫీసర్లు ఎగనైనా మారండి. మారకపోతే మాత్రానికి మీ మీద కంప్లైంట్లు ఖచ్చితంగా వెళ్తాయి. మేము కంప్లైంట్లు తీసుకుంటాం, పై అధికారులకి తెలిపేటటువంటి ప్రయత్నం ఈ వేదిక చేస్తూ ఉంటుంది.